నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. పండగ వచ్చేసింది కదండి, చుట్టాలు అందరూ ఇంట్లో ఉంటారు. అలాంటప్పుడు ఇలాంటి ఒక మంచి స్నాక్స్ రెసిపీ చేసి పెట్టండి. కార్న్ఫ్లాక్స్ mixture చాలా చాలా డిఫరెంట్గా అయితే ట్రై చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు. నేను చేసిన ఈ కార్న్ఫ్లాక్స్ mixture పద్ధతిని కూడా ఒక్కసారి మీరు చూసి ట్రై చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను. ఈ కార్న్ఫ్లాక్స్ mixture చేసుకోవడానికి నేను ఒక పావు కేజీ కార్న్ఫ్లాక్స్ అయితే తీసుకున్నానండి. అలాగే ఇందులోకి వేపిన పప్పు కూడా తీసుకున్నాను. అలాగే వేరుశెనగ పలుకులు కూడా తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కారపూస ఇంట్లోనే చేసుకుంటున్నానండి. మీకు నేను చూపిస్తున్న స్పూన్ తోటి అయితే ఒక మూడు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కొంచెం అంత పసుపు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక చిటికెడు సాల్ట్ వేసుకుంటున్నానండి, మరీ ఎక్కువ కాదు. ఫస్ట్ దీన్ని అంతటిని చేత్తో కలిపేసుకున్న తర్వాత తగిన నీళ్ళు వేసుకొని పిండిని ఈ విధంగా ముద్దలా కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. జంతికల గొట్టంకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం లావు కన్నా కారం పూస ప్లేట్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అనేది హీట్గా ఉండాలండి, హై ఫ్లేమ్ పెట్టుకొని వేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా వేసుకున్న తర్వాత ఈ విధంగా నురుగు తగ్గిపోతుంది కదండి, అప్పుడు కొంచెం రివర్స్ చేసుకొని వెంటనే తీసుకొని ప్లేట్లోకి వేసేసుకుంటే కరకరలాడుతుందండి. ఎప్పుడైనా మనం కార్న్ఫ్లాక్స్ మిక్చర్కి కారపూస అనేది కొంచెం లావుగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఈ కారపూసని మరీ గుండలా కాకుండా కొంచెం కొంచెం పెద్ద ముక్కల్లాగా ఉండేలాగా ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి చేత్తోటి. ఇప్పుడు సేమ్ అదే ఆయిల్లోని మీకు క్వాంటిటీ ప్రకారం చూపిస్తున్నానండి. నేను చూపిస్తున్న కప్పుతోటి రెండు కప్పుల వేరుశెనగ పలుకులు అయితే వేసుకున్నాను. ఆయిల్లోని కొంచెం అంతా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని కారపూసలో వేసేసుకోవాలండి. సేమ్ అదే కప్పుతోటి రెండు కప్పుల వేపిన పప్పు కూడా వేసుకుంటున్నాను. మరీ మాడిపోయేలా కాకుండా కొంచెం ఎల్లో కలర్ వచ్చేంత వరకు వేపుకొని సేమ్ అదే కళాయిలో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోని ఆయిల్ అనేది హీట్గా ఉండాలి, ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకోవాలండి. వెయ్యగానే కార్న్ఫ్లాక్స్ అనేవి ఇలాగ చక్కగా పెద్దగా అవ్వాలండి. అప్పుడే మన కార్న్ఫ్లాక్స్ అనేది ఎన్ని నెలలైనా ఎన్ని రోజులైనా గుల్లగా ఉంటుంది, తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు తీసుకొని సేమ్ అదే పాన్లో వేసేసుకోవాలి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ముందు కార్న్ఫ్లాక్స్ వేపేసుకుంటారు. ఎప్పుడు అలా చేసుకోకండి. ఎప్పుడైనా మన మిక్సర్ కార్న్ఫ్లాక్స్ mixture చేసుకునేటప్పుడు కారపూస, వేరుశెనగ పలుకులు, వేపిన పప్పు ముందు ఫ్రై చేసేసుకుంటే ఆయిల్ అనేది చాలా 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 హీట్గా ఉంటుంది. అలాంటప్పుడు లాస్ట్లోని కార్న్ఫ్లాక్స్ అనేవి వేసుకొని వేపేసుకోవాలి. అలాగే సేమ్ అదే కప్పుతో ఒక నాలుగు కప్పులు అటుకులు అయితే ఫ్రై చేసుకున్నానండి. అవి కూడా అందులో వేసేసుకున్నాను. అటుకులు కూడా ఆయిల్ అనేది హీట్గా ఉండాలి. కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోని మిక్సర్ అనేది కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఒకటిన్నర స్పూను నేను పసుపు, ఒక రెండు స్పూన్ల మూడు స్పూన్ల కారం, పొడి కారం, రుచికి సరిపడా ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే చల్లారిన తర్వాత ఉప్పు, కారం, పసుపు కలుపుతారండి. ఎప్పుడు అలా కలపకండి. అలా కలిపినప్పుడే మీకు మిక్సర్ అనేది పసుపు వాసన వస్తుంది. నాకు ఇది స్వీట్ షాప్ అతనే చెప్పారండి, ఎప్పుడైనా వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలంట, చల్లారిన తర్వాత కలుపుకుంటే పసుపు వాసన అనేది వస్తుందండి. ఇప్పుడు నేను వేసిన ఇంగ్రీడియంట్స్ పర్ఫెక్ట్గా అన్నింటికీ కరెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు దీన్ని అంతటిని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చేత్తో కలుపుకోకండి, కార్న్ఫ్లాక్స్ అనేవి విరిగిపోతాయి. ముందు గరిటతో కలుపుకొని వీలైనంత పెద్ద దాంట్లోనే వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు చేత్తోటి ఈ విధంగా కలుపుకోవాలండి. మీకు చూపిస్తున్నాను కదా, అసలు నొక్కినట్టు కాకుండా మనం ఇలా తేలుతూ చేతితోటి నొక్కకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. చూసారు కదండి ఎంత గుల్లగుల్లగా ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. ఇంత మిక్సర్ మనం స్వీట్ షాప్లో కొనాలంటే దగ్గర దగ్గర మూడు వందల రూపాయలు తీసుకుంటాడండి, లేదంటే అంతకన్నా ఎక్కువే తీసుకోవచ్చు, నాకైతే తెలీదు. నేను మొన్న ఒక కేజీ ప్యాకెట్ అడిగితే నాకు రెండు వందల యాభై రూపాయలు చెప్పాడండి. ఒక పావు కేజీ కార్న్ఫ్లాక్స్కి, ఒక రెండు కప్పుల వేరుశెనగ పలుకులకి, కొన్ని అటుకులకి, కొన్ని వేపిన పప్పుకి ఎంత మిక్సర్ అయితే వచ్చింది చూసారు కదా. ఎలాగా మనకి పండగ వచ్చేసింది, చుట్టాలందరూ ఇంట్లోనే ఉంటారు కదండి. ఈవినింగ్ స్నాక్స్ కింద ఒక టీ ఇచ్చి ఈ విధంగా మిక్సర్ ఒక బౌల్లో వేసి ఇవ్వండి. ఎంతో ఈజీగా తింటారు, ఎంతో టేస్ట్గా కూడా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి నా పద్ధతిలో. మరి నేను చేసిన ఈ కార్న్ఫ్లాక్స్ మిక్సర్ పద్ధతి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయమని కోరుకుంటున్నానండి. నన్ను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటానని కోరుకుంటున్నానండి. నమస్తే, ఉంటానండి. నేను మీ స్వప్న.